Welcome to our channel. Gajakesari యోగం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. ఈ సమయంలో వీరు అనుకున్న పనులు నెరవేరుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల యొక్క గమనం వల్ల ఈ యొక్క నెలలో శుభ అశుభ యోగాలు ఏర్పడిపోతూ ఉన్నాయి. వాటిలో ఒక గజకేసరి యోగం ఒకటి. జ్యోతిష శాస్త్రంలో ఈ యొక్క యోగం అత్యంత శుభకరమైనదిగా చెప్తూ ఉన్నారు. దేవగురు బృహస్పతి చంద్రుని యొక్క కలయికతో ఈ యొక్క యోగం ఏర్పడింది. ఈ యొక్క గజకేసరి యోగం వల్ల శ్రేయస్సు, కీర్తి, ప్రతిష్టలు, ఆరోగ్యం, ఆకస్మిక ధనలాభం, సంపద, దీర్ఘాయువు లభిస్తాయి. బృహస్పతి ఐశ్వర్యము, వైభవము, సంపద, గౌరవాన్ని ప్రతీకగా నిలుస్తాడు. ప్రస్తుతం బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జనవరి పద్దెనిమిదిన చంద్రుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. మేషంలో ఈ రెండింటి యొక్క సంయోగం వల్ల ఏర్పడే యొక్క గజకేసరి యోగం వల్ల పన్నెండు రాశుల మీద ప్రభావం ఉంటుంది. వీటిలో కొన్ని రాశుల వారికి స్వర్ణయుగం ప్రారంభం కాబోతూ ఉంది. ఈ యొక్క యోగము ప్రభావం వల్ల ధనలాభం పొందుతారు. ఏ పని తలపెట్టినా విజయాలను సాధిస్తారు. ఏ రాశుల వారికి ఇంతటి అదృష్టం రాబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క గురు చంద్రగ్రహాలు మేషరాశిలోనే కలవబోతూ ఉన్నాయి. అందువల్ల ఏర్పడే యొక్క గజకేసరి యోగము ఈ యొక్క మేషరాశి జాతకులకు శుభ ఫలితాలు ఎన్నో అందబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు మంచి మంచి రాబడులు పొందుతాయి. జీవిత భాగస్వామితో మీ బంధం మాధుర్యంగా మారుతుంది. మనసు సంతోషంగా పొంగిపోతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయము, అనుకున్న పనులు సకాలంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క మేషరాశి వారికి ఇది ఒక స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. సూర్యునితో సమలేఖనం చేస్తున్నని వెల్లడిస్తుంది. ఈ యొక్క యోగము ప్రయాణాలు ప్రారంభించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సామాజిక గుర్తింపు పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార కార్యక్రమంలో పురోగతి సాధిస్తారు. మీకు ప్రారంభ దశలో దయగల బృహస్పతి మీ మొదటింట్లో ఉంటాడు. మీ ప్రేమ జీవిత, వైవాహిక వ్యవహారాలు, ప్రయత్నాలన్నీ కూడా ఆధ్యాత్మిక అన్వేషణ బలాన్ని ఇస్తాయి. తద్వారా మీ యొక్క డొమో డొమైన్లో అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. తర్వాత బృహస్పతి మీ రెండు ఇంటికి మారటం వలన ఆర్థిక వృద్ధి, స్థిరత్వాన్ని సంభావ్యత కలుగుతుంది. ముఖ్యమైనటువంటి రాజయోగాలన్నీ కూడా మీ చేతిలోనే ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మీ యొక్క అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా శని ప్రభావం మీ వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని కలిగిస్తుంది. గణనీయమైనటువంటి పురోగతి కలిగిస్తుంది. విద్యార్థులు కూడా వేగవంతమైనటువంటి అభివృద్ధికి వస్తారు. ఇది విద్యా విషయక విజయాలను దారితీస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి.
అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు ఈ యొక్క యోగం ఎంతో పవిత్రమైనది. ఈ యొక్క గజకేసరి యోగం మకర రాశి వారికి ఎన్నో అద్భుతాలను సృష్టించబోతూ ఉంది. వీరి యొక్క జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క మకర రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగము ధనలాభాలు పొందే అవకాశం ఉంది. ఖర్చుల మీద దృష్టి పెట్టడం చాలా అవసరము. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో కూడినటువంటి వాతావరణం అనేది మీకు ఉండబోతూ ఉంది. వైవాహిక జీవితంలో ఏర్పడినటువంటి సమస్యల యొక్క యోగం ఫలితంగా అన్నీ తొలగిపోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా మెరుగుపడుతుంది. అదృష్టం కలిసి రావటం వలన ఏ పని పని చేసినా దిగ్విజయంగా పూర్తి చేసేస్తారు. అన్ని రంగాలలో కూడా విజయం మీదే కాబోతూ ఉంది. ఈ యొక్క గజకేసరి యోగము మకర రాశి వారికి అన్ని విధాలా కూడా యోగవంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికంగా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క కుటుంబ జీవితంలో ఆనందాన్ని నింపడమే కాదు, మీ కెరీర్ విజయాలు కూడా దోహదపడుతూ ఉంటుంది. బృహస్పతి కూడా మీకు అద్భుతమైనటువంటి కుటుంబ సంబంధిత పరిణామాలెన్నో రాబోతూ ఉన్నాయి. సంవత్సరం పొడవునా కూడా మీకు బృహస్పతి ఉనికిని లెక్కించినటువంటి నష్టాల నుంచి బయటపడబోతూ ఉన్నారు. వ్యాపార కార్యకలాపాల్లో చెప్పుకోదగినటువంటి విజయాలు మీకు రాబోతూ ఉన్నాయి. అన్ని వ్యవహారాలను కూడా జోక్యం చేసుకుంటారు. అద్భుతంగా ఉండబోతూ ఉన్నారు. బలంగా నిలుస్తారు. మీరు అన్ని విజయాలను కూడా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. మీ కెరీర్ గణనీయమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉంది. విద్యార్థుల్లో కూడా ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఎంతో నైపుణ్యంతో ముందుకు వెళ్తారు. విద్యాపరమైన విషయాలకు దారితీస్తుంది. ఉన్నత విజయం కోసం ముందుకు వెళ్తారు. సానుకూల దృక్పథంతో ముందుకు రాబోతూ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొలిక్కి రాబోతూ ఉన్నాయి. మీనరాశి వారు, ఈ రాశి వారికి యొక్క గజకేసరి యోజక యోగము అద్భుతంగా ఉండబోతూ ఉంది. అద్భుతమైనటువంటి యోగాలు ఇవ్వబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కెరీర్ సంబంధించి తీసుకునే నిర్ణయాలు విజయాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక పరిస్థితి కూడా కుదుట పెడుతుంది. మునుపటి కంటే కూడా ఎక్కువగానే మీరు సంపాదించుకోగలుగుతారు. కెరీర్కి సంబంధించి తీసుకునే నిర్ణయాలు విషయం పట్ల ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకండి. ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం మీదే కాబోతూ ఉంది. కొత్త పని లేదా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం చాలా గణనీయమైనదిగా ఉంటుంది. ఆశాజనకమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. బృహస్పతి కూడా మీకు ఆర్థికంగా, కుటుంబ పరంగా మెరుగైనటువంటి అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కమ్యూనికేషన్ సంబంధాలు కూడా సుసంపన్నం చేయబోతూ ఉన్నారు. సంపద కూడబెట్టుకుంటారు. అత్తమామల వైపు నుంచి కూడా సానుకూల పరిణామాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మీకు శని కూడా మీకు అద్భుతంగా ఆర్థికంగా ఎన్నో అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. మీకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోబోతూ ఉన్నారు. మీకు స్నేహితులు బాగా చూసుకోవటం మరియు ఆవేశపూరిత నిర్ణయాలు నివారించడం వల్ల హైలైట్ అవుతుంది. మీ యొక్క ప్రాముఖ్యత అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. సూర్యుడు మరియు అంగారక గ్రహాల యొక్క ప్రభావము, విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఆరోగ్యం మీ ప్రియమైన వారికి ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి, మీనరాశి వారికి ఆశాజనకమైనటువంటి రోజులైతే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో రాణిస్తారు. ఉన్నతాధికారులు మీ పని పట్ల సానుకూల అభిప్రాయాన్ని కలిగిస్తారు. విదేశీ ఉద్యోగాలు కూడా అవకాశాలు వస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి మీ జీవితాన్ని మీరు మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. తర్వాత రాశి ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి ఆశతో నిండినటువంటి సంవత్సరంగా అంచనా వేస్తూ ఉన్నాము. రాబోయేటటువంటి కాలం మీకు ఎన్నో ఆశలను నెరవేర్చబోతూ ఉంది. అన్ని గ్రహాలు కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మీరు రాదు లేదు అనుకున్నటువంటి ప్రతిదీ కూడా మీరు సంపాదించుకుని పోతూ ఉన్నారు. వ్యాపారం కూడా విస్తరిస్తారు. వ్యక్తిగత జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. అదృష్టం మీ వైపే దూసుకు రాబోతూ ఉంది. ప్రోత్సాహకరమైనటువంటి మార్పులు ఎన్నో రాబోతూ ఉన్నాయి. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. ముఖ్యమైనటువంటి జీవితాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. మీరు కెరీర్ని మీకు అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క గజకేసరి యోగం మీ రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను తీసుకురాబోతూ ఉంది. మీకు ఇది అద్భుతంగా ఉండబోతోంది. ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఇలాంటి రోజులు మరలా జీవితంలో చూడలేరు. అంత అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తిపరమైనటువంటి జీవితం కూడా ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. మీకున్నటువంటి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా తెలియచేస్తూ ఉన్నాము. సంవత్సరం పొడవునా కూడా మీకు ఇది ఒక ఉద్వేగభరితమైనటువంటి యోగంగా కూడా చెప్పుకోవచ్చు. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. సంవత్సరం పొడవునా మీరు రేకెత్తే ప్రతి అవకాశాలు కూడా మీకు ఉన్నతమైనటువంటి అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కెరీర్ మీకు సాఫీగా సాగిపోబోతూ ఉంది. ఈ యొక్క రాశుల వారికి రాబోయేటటువంటి యొక్క గజకేసరి యోగము మీ జీవితాన్ని మార్చిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.